Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పక్కా Village Style నాటుకోడి పులుసు కూరని ఏ విధంగా వండుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి నాటుకోడి పులుసు కూర. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది నాటుకోడి కూర అనమాట. నాటుకోడిని తెచ్చి చక్కగా కట్ చేసి ఇలా పీసులు పీసులుగా కట్ చేసాము. నాటుకోడి అంటే ఎక్కువగా ఎముకలు బోన్సే ఉంటాయండి, కండ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కోడిని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మసాలా కోసమని చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని అలాగే కొన్ని అల్లం ముక్కల్ని వేసుకోవాలి. వెల్లుల్లికి పొట్టు తీసైనా వేసుకోండి, లేదా అలాగైనా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇందులోనే కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని, రెండు టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ని, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. రెండు చెక్కా ముక్కల్ని, నాలుగు లవంగం పీసెస్ని కూడా వేసుకోవాలండి. ఇవి వేయటం వలన కూరకు టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఇవి వేసిన తర్వాత కొన్ని వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసిన కొత్తిమీరని కూడా కాస్తంత వేసేసుకోండి. ఇలా కొత్తిమీరని వేసేసుకొని జార్ పెట్టేసేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మసాలాని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మేమైతే నాటుకోడి పులుసు కూరని కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. కట్టెల పొయ్యి మీద కూర వండుకోవటానికి సరిపడే గిన్నెను పెట్టేసి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే ఉల్లి ముక్కల్ని కూడా వేసేసుకొని లైట్గా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత కట్ చేసి పెట్టి ఉంచుకున్న నాటుకోడి కూరను వేసుకోవాలి. నాటుకోడి కూరని కట్ చేసిన తర్వాత ఎక్కువగా కడగరండి, కడిగితే కూరకున్న టేస్ట్ పోతుందని చెప్పేసి ఎక్కువగా కడగరనమాట. బయలర్ కూరని అయితే రెండు మూడు సార్లు కడుగుతారు. నాటుకోడి కూరని కట్ చేసిన తర్వాత కడగకూడదు, కడిగితే టేస్ట్ పోతుంది. ఇలా కూరను వేసిన తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని బాగా వేపుకోవాలి. సన్నని మంట పైన వేపుకోవాలి. ఇవి చక్కగా వేగుతాయి. వేగిన తర్వాత టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాను వేసుకోవాలి. అప్పుడే కూర అనేది మంచి టేస్టీతో ఉంటుందండి. ఇలా మసాలాను వేసేసుకొని కొద్దిగా వాటర్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకొని మంట ఎక్కువగా పెట్టుకొని కూరను వండుకోవాలి. నాటుకోడి అంటే ఎక్కువగా ఎముకలు ఉంటాయి కాబట్టి వాటర్ని కాసింత ఎక్కువ వేసుకొని మనం ఉడికించుకోవాలి. సరిపడన్ని కాకుండా ఒక గ్లాసుడు ఎక్కువగానే వేసుకోవాలి. ఉడకటానికి కూడా ఇవి టైం కూడా ఎక్కువగా తీసుకుంటుంది. ఫైనల్లీ ఇందులో కాస్తంత కరివేపాకును వేసుకొని మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో ఏదైనా ఉప్పు కారం పడుతుందేమో చూసి మూత పెట్టి ఉడికించుకోవచ్చు. నాకైతే కట్టెల పొయ్యి మీద ఒక పది పదిహేను నిమిషాలు టైం పట్టిందండి ఉడకటానికి. నాటుకోడి కూడా మెత్తగా ఉడకాలి కదా. ఇలా ఉడికిన తర్వాత చివరన కాస్తంత కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. ఈ కూరను మనము రాగి సంగట్లో కానీ వడలల్లో కానీ వేసుకొని తింటే కనుక సూపర్గా ఉంటుందండి. ఇంతేనండి పక్కా Village Style నాటుకోడి పులుసు కూరని వండుకునే పద్ధతి. మరి మీకు ఈ రెసిపీ తయారీ విధానం నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you.